ప్రస్తుతం నేను విజయవాడలోని prakasam barrage దగ్గర ఉన్నాను. ఇక్కడ చూడండి, ఆ కృష్ణమ్మ ఆ భీకర రూపంలో ప్రవహిస్తున్న దృశ్యం చూస్తుంటే భయం వేస్తుంది అనమాట. సాధారణంగా ఇక్కడ ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది ఈ ప్రవాహం అనేది, ఇంత ఫుల్గా కూడా ఎప్పుడు ప్రవహించదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసరికి కృష్ణా నది చాలా ముఖ్యమైన ప్రాంతాలన్నీ దాటుకుంటూ వస్తుంటుంది. శ్రీశైలం, నాగార్జున సాగర్ ఇలాంటివన్నీ కూడా దాటుకుని వస్తుంది కాబట్టి ఎక్కడెక్కడ వాటర్ ఆగిపోతూ ఉంటుంది. ఆ మిగిలిన వాటరే ఇక్కడికి వస్తుంది కాబట్టి ఎప్పుడు ఇంత ఫుల్గా ప్రవహించదు. కానీ ఎగువన కురుస్తున్న వర్షాల దాటికి శ్రీశైలం మొత్తం గేట్లు తెరిచేశారు. తర్వాత నాగార్జున సాగర్ది కూడా గేట్లు ఓపెన్ చేసిన పరిస్థితి. సో ఆ వాటర్ అంతా ఇక్కడికి వచ్చేస్తుంది. పైపెచ్చు ఇతర ప్రాంతాల్లో కురిసిన వర్షాలు, ఇక్కడ దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో కురిసిన వర్షాల వాటర్ కూడా ఇదే కృష్ణానదిలోకి వస్తుంది. అలాగే ఆ పట్టిసీమ కాలువ ఏదైతే ఉందో దాని నుంచి వచ్చే గోదావరి జలాలు కానీ, లేదు ఆయా ప్రాంతంలో ఆ ఏలూరు వరకు ఉన్న కాలువ ఏదైతే ఉంటుందో పట్టిసీమ నుంచి ఏలూరు మీదుగా ఈ కృష్ణానదిలో కలిసే వాటర్ వచ్చే కెనాల్ ఏదైతే ఉందో అందులో వస్తున్న వాటర్, ఇవన్నీ కూడా ఒకేసారి prakasam barrage వద్దకు చేరుకుంటూ ఉండడంతో ఎంత భయానకంగా ఇక్కడ వాతావరణం అయితే ఉంది. ఇక్కడ ప్రస్తుతానికి దీన్ని చూడడానికి ఎంత వాటర్ ఇక్కడ ఉండడంతో ఒకసారి ఆ ప్రాంతాన్ని చూసి, ఆ కృష్ణమ్మ పర్వలను చూసి పొంగిపోవడానికి చాలా మంది వస్తున్నారు ఇక్కడికి విజయవాడ ప్రజలు. కానీ మరోవైపున అధికారులు అప్రమత్తమయ్యారు. నేను అర్ధరాత్రే వాళ్ళ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. 1,00,000కు పైగా క్యూసెక్ల వాటర్ ప్రస్తుతం అయితే వదిలేస్తున్నారు ఇలాగ సముద్రంలోకి. ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ముఖ్యంగా ఇక్కడంతా మధ్యలో లంకల్లాగా ఉంటుంది. ఆ లోతట్టు ప్రాంతాల్లో మామూలు రోజుల్లో ఈ గొర్రెలు కానీ లేకపోతే గేదెలు కానీ ఇలాంటి పశువులు ఆ పశుగ్రాసం కోసం మధ్యలోకి వెళుతూ ఉంటాయి. ఇమ్మీడియట్ గా వాళ్ళందరిని అక్కడి నుంచి తరలించండి. అలాగే లోతట్టు ప్రాంతాలు ఖాళీ చేయమని కూడా అధికారులు చెప్పారు. ఏ మాత్రం ఇబ్బంది కలిగించిన ఇమ్మీడియట్ గా 1070 112 లాంటి నెంబర్లకు, టోల్ ఫ్రీ నెంబర్లకి ఫోన్ చేసి తమ కష్టాన్ని చెప్పండి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ఆయా ఏరియాలన్నీ కూడా ఖాళీ చేయండి అని చెప్పారు. అలాగే ఇంతకుముందు ప్రభుత్వాలు ఆ చివర కనబడుతుంది కదా ఆ వంతెన, ఆ బ్రిడ్జి అవతల ఒక వాల్ అయితే కట్టారు. ఈ ఎలాంటి ముంపు వచ్చినప్పుడు మునిగిపోకుండా ఉండడానికి విజయవాడలోని ఆ కృష్ణలంక లోతట్టు ప్రాంతాలు. ఇప్పుడు దాని సామర్థ్యానికి ఇది పెద్ద టెస్ట్ అని చెప్పాలి. ఎంత భారీగా వస్తున్న వరద దాటికి అది ఏమాత్రం రక్షిస్తుందో చూడాలి. అన్నింటిని మించి లోతట్టు ప్రాంతాల్లోకి వాటర్ వెళ్ళిపోకుండా చూడాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ కానీ ఇక్కడ అధికారులు కానీ చాలా అప్రమత్తం అయ్యారు. ప్రతి క్షణం మానిటరింగ్ చేస్తున్నారు. కృష్ణానదిని ఇలాగ ఎప్పుడు చూడలేదు ఈ మధ్య కాలంలో. ఎప్పుడో 2008-9 ఆ ప్రాంతంలో ఒక పెద్ద వరదల కింద వచ్చింది. అప్పట్లో కర్నూలు అది మునిగిపోయింది, మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా. అప్పుడు ఇలాంటి ఇంపాక్ట్ ఇక్కడ కనబడింది. ఇప్పుడు మళ్ళీ ఇన్నాళ్ళకి ఇంత వాటర్ ఇక్కడ కనబడుతుంది. దీంతో ఇంకా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈ రాత్రి నుంచి విజయవాడలో వర్షం కంటిన్యూగా కురుస్తూనే ఉంది. అయితే విజయవాడలో కురిసిన వర్షం వల్ల పెద్ద ఇంపాక్ట్ ఉండదు, ఎందుకంటే వచ్చిన వాటర్ వచ్చినట్టే వెళ్ళిపోతూ ఉంటుంది ఇందులో. కానీ పైన కురుస్తున్న వర్షాలు, అలాగే శ్రీశైలం, నాగార్జున సాగర్ లాంటి ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వరద, ఇదంతా కూడా దాని ప్రభావం మొత్తం వచ్చి ఇక్కడ prakasam barrage మీద పడదు. కాబట్టి దాని గురించి ఎక్కువ ఆందోళన చెందుతున్నారు అధికారులు. చాలా జాగ్రత్త వహిస్తున్నారు, ప్రతి క్షణం పరిస్థితిని మానిటర్ చేస్తున్నారు. సో పరిస్థితి అయితే ఒక విధంగా చెప్పాలంటే గగురుపాటు కనిపిస్తుంది ఇక్కడ వచ్చి ఆ వాటర్ ఉధృతిని చూస్తూ ఉంటే. కృష్ణానది చిన్న నది గోదావరితో పోలిస్తే, కానీ ఉధృతి పరంగా కృష్ణానది చాలా భీకరంగా ప్రవహిస్తూ ఉంటుంది. అందుచేతే అధికారులు అందరూ కూడా చాలా అలర్ట్గా ఉన్నారు. ఇప్పటికే ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. పరిస్థితిని అనుక్షణం వాళ్ళు మానిటరింగ్ చేస్తున్నారు. ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరు నీళ్ళలోకి దిగొద్దు, ఏదో ఈ వాటర్ని చూడడానికి ఇక్కడ ఎక్కువ మంది చేరుకోవద్దు బ్యారేజ్ మీదకి, ఇది కరెక్ట్ కాదని వాళ్ళు చెప్తున్నారు. ప్రజలు కూడా సహకరించాలని వాళ్ళు కోరుతున్నారు. చూడాలి పరిస్థితి ముందు ముందు ఎలా ఉండబోతుందో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.